నల్ల మినపప్పు చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. నల్లటి మచ్చలు, మొటిమలు వంటివి రాకుండా సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులకు దివ్యౌషధంగా పనిచేస్తుంది. గుండెకు చాలా మేలు చేస్తుంది. శరీరాన్ని శుభ్రంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఆహారంలో నల్ల పప్పును తీసుకోవడం వల్ల మొత్తం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసిన వారం అవుతాం. కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా ఇది ఈజీగా తగ్గిస్తుంది. ఇలా చేయడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు దూరంగా ఉండవచ్చు. మినపప్పులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది పేగు కదలికలను కూడా సులభతరం చేస్తుంది. అలాగే ఉదర సంబంధిత రుగ్మతలను దూరం చేసేందుకు ఉపయోగపడుతుంది. మినపప్పు కడుపులోని వ్యర్థ పదార్థాలను బయటికి తరలించడానికి పెరిస్టాయిల్స్ కడుపు కండరాల సంకోచం విడుదలను ప్రేరేపిస్తుంది. మినపప్పు ఖచ్చితంగా ఆహారంలో చేర్చుకోవడం ద్వారా శరీరానికి కావలసిన పోషకాలను అందించినట్లు అవుతాం. ఇందులో అధిక మొత్తంలో ఫైబర్, మెగ్నీషియం, పొటాషియం ఉన్నందున ఇది హృదయనాళ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. కొలెస్ట్రాల్ను సమతుల్యం చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అయితే మినపప్పును అధిక మోతాదులో తీసుకోకూడదు. ఇది రక్తంలో యూరిక్ యాసిడ్ మొత్తాన్ని పెంచుతుంది. ఫలితంగా కిడ్నీలో కాల్సిఫికేషన్ రాళ్లను ప్రేరేపిస్తుంది. కాబట్టి ఇది వారానికి ఒక్కసారి లేదా మాసానికి 2 సార్లు తీసుకోవడం మంచిది.